ఇప్పుడు జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం స్పష్టమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది గడిచిన 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పరిపాలన పైన రెఫరెండం ప్రజా తీర్పు ఇవ్వడం జరిగింది. ఎన్నికల కంటే ముందు ఏదైతే చెప్పడం జరిగిందో కాంగ్రెస్ పార్టీ ఈ మున్సిపల్ ఎన్నికలో 70 నుంచి 80% సీట్లు గెలవబోతామని చెప్పడం జరిగింది. ఇలా రిజల్ట్ కూడా అదే ప్రకారం వచ్చింది. ఇంకా కౌంటింగ్ జరుగుతూ ఉంది. ఇప్పటికే ఉన్నటువంటి ట్రెండ్స్ ప్రకారం 70% క్రాస్ అయింది. రాష్ట్రం మొత్తంలో ఇదే ఒరవడి గడచినటువంటి బై ఎలక్షన్స్, అది సికింద్రాబాద్ అయినా మున్సిపల్ అయినా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికైనా ఇదే రిజల్ట్ వచ్చింది. అప్పుడు కూడా కేటీఆర్ జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంలో రెఫరెండం అన్నాడు. అంటే 2 సంవత్సరాల రేవంత్ రెడ్డి పరిపాలన పైన ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారని చెప్పిండు. వాస్తవమే, ప్రజలు తీర్పు ఇచ్చిండు, కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా ఇచ్చిండు. అదే ఈ ఎన్నికల్లో కూడా ఇది కూడా రెఫరెండమే. 2 సంవత్సరాల పరిపాలన పైన 100% కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పట్టిండ్రు. రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థ ఎన్నికలు, అది ఎంపీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఏదైనా కూడా వాటిపైన కూడా ప్రజలు ఇదే తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. అట్లాగే అవిభక్త మహబూబ్నగర్ జిల్లాలో కూడా మెజారిటీ సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవబోతూ ఉంది. అట్లాగే అక్కడ పెద్దపల్లి కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, ఇదే విధమైనటువంటి ఒరవడి కనపడతా ఉంది. మా కొల్లాపూర్కు సంబంధించి 19లో 16 గెలవడం జరిగింది. అట్లాగే నాగర్కర్నూలు అయినా, కల్వకుర్తి అయినా, వనపర్తి అయినా అన్ని చోట్ల కూడా ఎక్సెప్ట్ 1 or 2 places తప్ప అన్ని చోట్ల కూడా మెజారిటీ సీట్లు గెలుచుకుంటా ఉన్నాం. ఇదే ఒరవడి రాబోయే ఎన్నికలు ఏ వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ హస్తగతం కాబోతూ ఉంది. అంటే ప్రజల తీరు స్పష్టంగా ఉంది. ఇంకా 3 సంవత్సరాల పరిపాలన చేసేది ఉంది. అంటే చెప్పినటువంటి హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉన్నది కాబట్టి, అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్నా కూడా గత ప్రభుత్వం చేపట్టిన ఏ స్కీమును కూడా ఎత్తివేయకుండా కొత్తగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ప్రజలు తీర్పిచ్చారు. ఇది ఇటు బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీ పార్టీకి కనువిప్పు కలగాల. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజున ఈ యొక్క రిజల్ట్ రావడం జరిగింది. అట్లాగే పీసీసీ ప్రెసిడెంట్ కావచ్చు, ఇట్లా క్యాబినెట్ కావచ్చు, ఇలా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఈవెన్ పార్టీ క్యాడర్ కావచ్చు, అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల పూర్తిగా అంటే ఐకమత్యంతో ఉండి ఒక యునైటెడ్ ఎఫర్ట్, ఎక్కడ కూడా విభేదాలు లేకుండా చేస్తున్న కారణంగానే ఈ రిజల్ట్ వచ్చింది. ఇది కనువిప్పు కలగాల బీఆర్ఎస్ బీజేపీ పార్టీలకు. Thank you.